సురక్షిత ప్రయాణానికి ఆర్టీసీ బస్సులు చిరునామా అంటారు. కానీ YCP విధ్వంస పాలనతో ఆర్టీసీ ప్రయాణం నరకప్రాయంగా మారింది. ఐదేళ్లుగా మరమ్మతులు లేక అధ్వానమైన రూపం, అద్దాలు లేని కిటికీలు, నడుస్తున్నప్పుడు పెద్ద పెద్ద శబ్దాలు రావటం, తల పట్టేసేలా నల్లని పొగ వదులుతూ బస్సులన్నీ తుక్కుగా మారిపోయాయి. వీటిలో ప్రయాణం అంటేనే జనం వణికిపోతున్నారు. అధ్వానంగా ఉన్న బస్సులను పక్కన పెట్టి అవసరమైన వాటికి మరమ్మతులు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని ఆర్టీసీ సిబ్బంది, ప్రజలు కోరుతున్నారు.
గుప్పుమని పొగ వదులుకుంటూ వెడుతున్న ఈ బస్సును చూడండి. ఇది విజయవాడలో తిరిగే సిటీ బస్సు. విద్యాధరపురం డిపోకు చెందిన ఈ బస్సు కొన్ని నెలలుగా ఇలా నగర రోడ్లపై తిరుగుతోంది. దీంతో బస్సులోని ప్రయాణికులు, ఇతర వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. డుగ్గుడుగ్గుమంటూ విపరీతమైన శబ్దం చేస్తూ వెళుతున్న ఈ బస్సు విజయవాడలో నిత్యం రాకపోకలు సాగిస్తోంది. ఈ బస్సు రోడ్లపైకొచ్చినప్పుడల్లా చుట్టుపక్కల ఉన్నవారు దీని శబ్దానికి హడలెత్తిపోతున్నారు. దీనిలోకి ఎక్కాలంటేనే జనం బెంబేలెత్తిపోతున్నారు. బాడీ అంతా దెబ్బతిని అధ్వాన్నంగా తయారైన ఈ బస్సును చూడండి. ప్రయాణికులు కూర్చునే సీటు వద్ద అద్దాలు కూడా లేవు. వర్షం పడితే లోపలున్న వారంతా తడిసి ముద్దవుతున్నారు. ఇలాంటి బస్సులు రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఉన్నాయి. ఎప్పుడు ఎక్కడ ఆగిపోతాయో తెలియని పరిస్థితిలో జనాల మధ్య తిరుగుతున్నాయి. ఇప్పుడు వీటికి మరమ్మతులు చెయ్యలేమని మెకానిక్స్ సైతం చేతులెత్తేస్తున్నారు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశామని YCP ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంది. కొత్త బస్సులు కొనుగోలు చేసి ప్రయాణికులకు మెరుగైన సదుపాయాలు మాత్రం అందించలేదు. డొక్కు బస్సులకు పై పై మెరుగులు దిద్ది రోడ్లపై కుదిలేసింది. కనీసం మరమ్మతులకు కూడా నిధులు ఇవ్వలేదు. దీంతో స్టీరింగ్ పట్టేయడం లేదా ఊడి చేతుల్లోకి రావడం, గేర్ బాక్స్ పట్టేయడం, చక్రాలు ఊడిపోవడం లాంటివి జరుగుతున్నాయి. ఫలితంగా ప్రమాదాల బారిన పడి ప్రయాణికుల ప్రాణాలు తీస్తున్నాయి.
బస్సు ఏమో డొక్కుగా ఉంది, వానలు పడుతుంది, అంత కారుతుంది, అదురులు ఉన్నాయి. బస్సు సరిగ్గా సస్పెన్సర్ కూడా దీనికి సరిగ్గా లేదు. కూర్చుంటే అనుభవం వస్తుంది, నడుము కూడా పోతాయి. ముందు దీనికి రెన్యువల్ చేయాలి. పొల్యూషన్ గిల్యూషన్ వస్తుంది చూడండి వెనకాల నుంచి, అది మామూలే. సౌండ్ వస్తుంది, ఏంది బండిలోనే వస్తుంది, మా బాడీలోనే వస్తుంది. ఇంకా సౌండ్ అంతా ప్రకారంగా కొత్త బండి కావాలా.
కొన్ని బస్సులు కొత్త చేసుకోవాలి కానీ డొక్కు బస్సులు లాగా ఎక్కడ ఆగిపోతుందో తెలియదు. డ్రైవర్కి ఇబ్బంది, కండక్టర్కి అందరికి ఇబ్బంది కదా.
ఒక బస్సు కరెక్ట్ లేదు, సీట్లు కరెక్ట్ లేవు, బస్సులు సౌండ్ ఏందండి అసలు మనిషి కూర్చోవాది కావట్లా. మనిషి కూర్చుంటే ఫ్రీడమ్ గా లేదు.
డబ్బులు డబ్బులు పోతున్నాయి. ఫ్రీడమ్ కూర్చోవడానికి అవకాశం లేదు. అసలు బస్సులు అన్ని తీసేసి ఓల్డ్ కాలం కొత్త బస్సులు కావాలా. అలసిపోయి అలసిపోయి వస్తున్నాం. ప్రశాంతంగా వెళ్దామంటే ఈ సీటు దీనికి సీటే లేదు.
ఆర్టీసీలో పదివేల ఆరు వందల యాభై నాలుగు బస్సులు ఉంటే అందులో సంస్థ సొంత బస్సులు ఎనిమిది వేల మూడు వందల అరవై తొమ్మిది ఉన్నాయి. వీటిలో డెబ్బై ఒక్క శాతం అంటే ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు బస్సులు పది లక్షల కిలోమీటర్లకు పైగా తిరిగాయి. ఆర్టీసీ నిబంధనల ప్రకారం దూర ప్రాంత సర్వీసుల్లో పది లక్షల కిలోమీటర్లు దాటితే వాటి స్థానంలో కొత్త వాటిని పెట్టాలి. అలాగే పది లక్షల కిలోమీటర్లు తిరిగిన బస్సుల్ని పల్లె వెలుగు సిటీ సర్వీసులుగా మార్చి పన్నెండు లక్షల కిలోమీటర్ల వరకు నడపాలి. ఆ తర్వాత వాటిని తుక్కు చేయాల్సి ఉంది. ప్రస్తుతం పన్నెండు లక్షల కిలోమీటర్లకు పైగా తిరిగిన బస్సులు నాలుగు వేల ఎనిమిది వందల పదిహేను ఉన్నాయి. ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం కొత్తవి కొనుగోలు చెయ్యకపోవడంతో పదిహేను లక్షల కిలోమీటర్లకు పైగా తిరిగిన బస్సులు సైతం ఇంకా రోడ్లపైన తిరుగుతున్నాయి. రెండు వేల ఐదు వందల బస్సుల్ని ఇప్పటికిప్పుడు మార్చాల్సిన అవసరముందని గతేడాది అధికారులు చెప్పినా జగన్ సర్కార్ పట్టించుకోలేదు. ఫలితంగా డొక్కు బస్సుల్లో ప్రయాణిస్తూ జనం నరక యాతన అనుభవిస్తున్నారు. కూటమి ప్రభుత్వం కొలువుదీరిన వెంటనే బస్సుల కండిషన్ మెరుగుపర్చాలని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ అధికారుల్ని ఆదేశించారు. అయితే వైకాపాతో అంటకాగుతున్న అధికారులు మాత్రం మరమ్మతులు చేయకుండా అలాగే తిప్పుతున్నారు. త్వరలో మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. పథకం అమల్లోకొస్తే మహిళలు పెద్ద ఎత్తున బస్సులెక్కుతారు. ఈ నేపథ్యంలో సరైన కండిషన్ లేని బస్సుల్ని ఇంకా అలాగే తిప్పితే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. దీంతో బస్సులు మరమ్మతులు చేయించేలా ముఖ్యమంత్రి చంద్రబాబు తక్షణమే ఆదేశాలు ఇవ్వాలని ప్రజలు కోరుతున్నారు. పూర్తిగా పాడైపోయిన బస్సుల్ని తీసేసి కొత్త బస్సుల్ని రోడ్డెక్కించాలని విన్నవించుకుంటున్నారు.